రోజు గుడికి వెళ్ళి గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసే అలవాటు ఉన్నవారికి సానుకూల శక్తి తరంగాలు సోకి అవి శరీరంలోకి ప్రవహిస్తాయి. ఎప్పుడో ఒకసారి గుడికి వెళ్ళే వారిలో ఆ శక్తి సోకినా కూడా గమనించదగ్గ తేడా తెలియదు. కానీ నిత్యం గుడికి వెళ్ళే వారిలో సానుకూల శక్తి చేరడం స్పష్టంగా తెలుస్తుంది. గర్భగుడి మూడు వైపులా మూసి ఉండి ఒకవైపు మాత్రమే తెరిచి ఉంటుంది. అందువల్ల గర్భాలయంలో ముఖద్వారం దగ్గర సానుకూల శక్తి కేంద్రీకృతమై మరీ అధికంగా ఉంటుంది. గర్భగుడిలో వెలిగించే దీపం ఉత్పత్తి చేసే శక్తి కూడా చాలా ఉన్నతమైనది. ఆలయాల్లో గంటను మోగిస్తారు, వేద మంత్రాలు పఠిస్తారు, భక్తి గీతాలు ఆలపిస్తారు. ఈ మధుర ధ్వనులు శక్తిని సమకూరుస్తాయి. గుడిలో దేవుడికి సమర్పించే పుష్పాలు, కర్పూర హారతి, అగరుబత్తులు, గంధం, పసుపు కుంకుమల నుంచి వచ్చే పరిమళాలు శరీరంలో రసాయన చర్య జరపటం వల్ల శక్తి విడుదలవుతుంది. మూల విరాట్టును ప్రతిష్ఠించిన ప్రదేశం నుంచి విడుదలయ్యే మహత్తర శక్తి తరంగాలకు గుడి గంటలు, మంత్రఘోష, పూల పరిమళాలు, కర్పూరం, అగరుబత్తులు, గంధం, పసుపు కుంకుమల నుంచి వచ్చే అపురూపమైన సుగంధం, తీర్థ ప్రసాదాల్లో ఉండే ఔషధ గుణాలు అన్నీ కలిపి ఎనలేని మేలు జరుగుతుంది. తీర్థంలో పచ్చకర్పూరం, యాలకులు, తులసి పత్రాలు, లవంగాలు మొదలైనవి కలుపుతారు. ఆయా పదార్థాలు అన్నీ ఔషధ గుణాలు కలిగినవే. అలా గుడికి వెళ్ళిన వారు సేవించే తీర్థం ఎంతో మేలు చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, ఆయురారోగ్యాలను ఇస్తుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేందుకు తోడ్పడుతుంది, త్వరితంగా గ్రహించే శక్తి ఉంటుంది. భక్తులు గుడికి వెళ్ళి దేవుణ్ణి దర్శించుకునే సమయంలో గర్భగుడిలోని దీపం, కర్పూర హారతి, గుడి గంటలు, తీర్థ ప్రసాదాలు ఇలా అన్ని సానుకూల శక్తులు సమీకృతమై భక్తులకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాయి. మనలో దివ్య శక్తి ప్రవేశించి తేజస్సు అనుభూతికి వస్తుంది. ఆలయానికి వెళ్ళడం, దేవుణ్ణి దర్శించటం, ప్రదక్షిణ చేయటం కాలక్షేపం కోసం మాత్రమే కాదు, ఎన్నో శక్తి తరంగాలు మనలో ప్రవేశిస్తాయి. ఆలయ దర్శనం వెనక దాగున్న రహస్యాలను తెలుసుకున్న అందరూ ప్రతినిత్యం దైవ దర్శనం చేసుకోవటం వల్ల మనసుకు ప్రశాంతత, ఆరోగ్యం లభిస్తాయి. అందువల్ల ఎలాంటి సందేహం లేకుండా గుడికి వెళ్ళడం ఒక మంచి అలవాటుగా మార్చుకోవాలి.